పెందుర్తి నేషనల్ హైవే అండి ఇది. పెందుర్తి నేషనల్ హైవే నుంచి ఇక్కడికి, పెందుర్తి నుంచి 4 km అండి ఇక్కడికి. సో ఇలాగా సొంటం 4 కిలోమీటర్లు ఇక్కడ, ఇలాగా 4 కిలోమీటర్ల సొంటం 4, పెందుర్తి నుండి 4 km డిస్టెన్స్లో ఇలా 12 ఎకరాలు ఉందండి ల్యాండ్ ఫర్ సేల్. 12 ఎకరాలు, ఇలా 12 ఎకరాలు ఇలా రోడ్ ఫేసింగ్ అని ఇలాగ. ఇలా 12 ఎకరాలు అంటే ఇది మ్యాక్సిమం 20 ఎకరాలు వస్తుందని కాదు, 12 ఎకరాలు 15 ఎకరాలు కాల్ తీస్తారు. 20 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. ఇలాగ 20 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. ఇలాగ మొత్తం ఇలాగ 20 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఇలాగా అవన్నీ ఇల్లులు, చుట్టూ ఇల్లులు, మొత్తం అంతా చుట్టూ ఇల్లులు. పెందుర్తికి 4 km అండి ఇది. ఆనందపురం పెందుర్తి హైవే, నేషనల్ హైవే నుండి జస్ట్ ఇలాగా ఇలాగా ఆ రోడ్డుకు ఆనుకొని 20 ఎకరాలు వస్తుందండి. ఇలాగ 20 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. రాము వైజాగ్ మధురవాడ ఇంక ఇలాగా ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఇలాగ 15 ఎకరాలు వస్తుంది. ఇలాగ 15 నుంచి 20 ఎకరాలు వస్తుందండి. 9247114436 3. 13.5 ఎకరాలండి. ఇలాగ ఇది చుట్టూ లేఅవుట్లు ఉన్నాయి. ఇది చుట్టూ లేఅవుట్లు ఉన్నాయి. 13.5 ఎకరాలు ఇలాగా ఇలా సేల్ అండి. ఇది ఇలా సేల్కు ఉందండి. ఇది 13.5 ఎకరాలు ఇది ఇలా ఫర్ సేల్. ఇది సొంటం రోడ్ అండి. ఇది రెవరాజా బంక్ ఆపోజిట్ రోడ్ అండి. రెవరాజా బంక్, ఇండియన్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో హైవేకి 500 మీటర్ల పరిధిలో, హైవేకి 500 మీటర్ల పరిధిలో సొంటం దగ్గర నుంచి అండి. సొంటం ఇది 500 మీటర్ల పరిధిలో రెవరాజా బంక్ ఆపోజిట్లో ఇలాగా సొంటం అండి. సొంటం హైవే, నేషనల్ హైవే ముందునే జస్ట్ ఫ్లెక్సీలో ఉన్న దగ్గర హైవే, నేషనల్ హైవే అండి అది. సొంటం దగ్గర నుంచి ఇది గండిగుండం అండి, గండిగుండం. సో ఇది 150 అడుగుల రోడ్డు. ఇది సింహాచలం రోడ్డు అండి. ఇది సింహాచలానికి వెళ్ళే రోడ్డు, 150 అడుగుల రోడ్డు ఇది. సో ఇదిలాగా 150 అడుగుల రోడ్డు సింహాచలం, అలాగే గండిగుండం సొంటం రోడ్డు అండి ఇది. ఇలాగా 20 ఎకరాలు ఫర్ సేల్ అండి. ఇలాగ 20 ఎకరాలు అలా ల్యాండ్ ఫర్ సేల్. 150 అడుగుల రోడ్డు ఆనుకొని 20 ఎకరాలు ఫర్ సేల్. ఇలా 22 ఎకరాలు ఫర్ సేల్ అండి. 22 ఎకరాలు వస్తుంది ఇలాగ మొత్తం అంతా ఇలాగ రోడ్ ఫేసింగ్ అండి. ఇలాగా అది సొంటము, అది నేషనల్ హైవే అండి. అది నేషనల్ హైవే ఇది. సో ఇలాగ 22 ఎకరాలు ఫర్ సేల్ అండి. రాము వైజాగ్ మధురవాడ ఇలాగ ఫర్ సేల్. లేఅవుట్కి కానీ సంథింగ్ దేనికంటే బాగుంటుంది. ఇలాగ సింహాచలం వెళ్ళే రోడ్డు ఇది, సింహాచలం వెళ్తుంది. ఇలాగ నేషనల్ హైవే 150 అడుగుల రోడ్డు ఇది. అది నేషనల్ హైవే రోడ్డు, అది నేషనల్ హైవే రోడ్డు అది. సో ఇలాగా 150 అడుగుల రోడ్డు ఇది. సొంటం ఇది, సొంటం నేషనల్ హైవే అండి. అది నేషనల్ హైవే.
Anandapuram into Pendurthi road అండి ఇది. అనంతపురం పెందుర్తి రోడ్డు ఇది, నేషనల్ హైవే. సో ఇలాగా సైట్ అండి ఇది. ఇలాగా ఇది 60 ఫీట్ రోడ్ ఇస్తారు. ఇలాగా లోపలికి 60 అడుగుల రోడ్డు ఇస్తారు. ఇలాగా ఇచ్చి ఇలాగా అది 30 ఎకరాలు సేల్ అండి ఇది. ఇలాగా 30 ఎకరాలు లేదు, 15 ఎకరాలు కాదు, 15 ఎకరాలు ఇస్తారు. ఇలాగ 15 ఎకరాలు ఇస్తారండి. ఇలాగ మొత్తం ఇది అంతలా ఇక్కడ నుంచి ఇలాగ మీకు 60 అడుగుల రోడ్డు ఇస్తారు. సో ఇది ఇలాగా 30 ఎకరాలు, 30 ఎకరాలు కావాలనుకుంటే మీకు 15 ఎకరాలు ఇస్తారు, లేదంటే మొత్తం 30 ఎకరాలు ఇస్తారు. ఇలా మొత్తం ఇది మొత్తం ఇలా 15 కాదు 15, 30 కాదు 30 ఎకరాలు ఇస్తారు. Okay, Ramu Vizag Madhurawada real estate.